కృపా సత్య సంపూర్ణుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 జూన్ 28వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 91:2. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన దేవుడు మనకు ఆశ్రయముగా ఉంటున్నాడు. ఆశ్రయమును గూర్చిన ప్రస్తావన పరిశుద్ధ గ్రంథములో అనేక స్థలాలలో మనకు కనబడుచూ ఉంటున్నది. యెహోవా నీవే నా ఆశ్రయం, నీవు మహోన్నతుడవై దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. 91:9లో మనము చూడగలం. ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు, ఆయన కార్యము సంపూర్ణము అని మోషే దేవుని ప్రజలను హెచ్చరించినట్లు మనము చూడగలం. అయినను వారు తిరుగుబాటు చేసిరి అని, నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గాన్ని వారు విసర్జించగలిగారని, నిన్ను కనిన దేవుని మరచారని ద్వితీయోపదేశకాండం 32:4 వచనంలో 18వ వచనములో మనము చూడగలం. ఆశ్రయము అనునది నివాస స్థలముగా పేర్కొనబడుచూ ఉంటున్నది. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యము నుండి బాహువులు నీ క్రింద ఉండును అని 33వ అధ్యాయం 27లో కూడా మనము చూడగలం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును అని నహూము 1:7లో కూడా చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మీ యొక్క వ్యక్తిగత జీవితానికైనా మీ కుటుంబపు యొక్క వ్యవస్థకైనా దేవుడే మీకు ఆశ్రయము. ఇది మీరు మరిచిపోకూడదు. లోకములో ఎన్ని శోధనలు ఎదురై ఉన్నప్పటికీ కూడా మనల్ని అన్ని విధములు కూడా ధైర్యపరిచి వాటన్నిటిలో నుంచి విడుదల మనం పొంది అన్ని విధాలా మనల్ని సంరక్షించే మన ఆశ్రయం మన దేవుడే. బైబిలు గ్రంథంలో చూడగలిగితే 6 ఆశ్రయపురాలను గురించి యెహోషువ 20వ అధ్యాయంలో మనము చూడగలం. తెలియకయే పొరపాటున ఒకని చంపిన నరహంతకుడు పారిపోవుటకు నేను మోషే నోట మీతో పలికించిన ఆశ్రయపురములను మీరు ఏర్పరచుకొనవలెను. హత్య విషయమై ప్రతిహత్య చేయువాడు రాకపోవునట్లు అవి మీకు ఆశ్రయములగును. పగతీర్చుట మానవ రక్తములో కలిసిపోయి ఉన్నది గనుక ఆశ్రయపురం ఆ కాలమందు దేవుడు తానేర్పరచగలిగాడు. శిలువ మరణము ద్వారా ప్రభువు పొందిన పంచగాయములను ఆశ్రయస్థలములుగా మనకు కనపరచబడుచూ ఉంటున్నాయి. పాత నిబంధన కాలములో ఏర్పరచబడిన ఆశ్రయపురములలో ఎవడైనా తప్పు చేసిన తర్వాత ఆ తప్పును బట్టి ప్రతీకారం ఆ వ్యక్తి మీదికి వచ్చినప్పుడు ఆ ప్రతీకారం నుండి వచ్చే శిక్షను తప్పించుకోవటానికి ఆశ్రయపురములో చేర్చబడినట్లయితే వాడు ప్రతీకారం నుండి వచ్చే శిక్షను తప్పించుకునేవాడుగా కాగలుగుతాడు. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆయన శిలువ మరణము ద్వారా లేక ఆయన దేహములో కలిగినటువంటి గాయముల నుండి కార్చబడినటువంటి రక్తమును బట్టి దేవుడు పాపులైనటువంటి మనకు కూడా ఆయన మనకు గొప్ప ఆశ్రయముగా ఉండి పాప ఫలితమైన శిక్షను ఆయన పొంది మనకు ఆ దేవాతి దేవుడు సంపూర్ణమైన సంరక్షణ మనకు కలిగించగలిగాడని మనం క్రీస్తు ప్రభు యొక్క మరణమును బట్టి మనము తెలుసుకోగలం. ఆయన మనకు ఆశ్రయదుర్గమై ఉంటున్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు, దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఎటూ తోచని స్థితిలో మీరు ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు మనకు ఆశ్రయముగా ఉంటున్నాడని, మీకు నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడని, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. బైబిలు గ్రంథంలో రెండు పర్యాయములు నొక్కి చెప్పబడినట్లుగా 46:7 వచనములో కానీ 11వ వచనములో కానీ మనము చూడగలం. మనము ఏమి చేయవలెనను సూచన కూడా బైబిలు గ్రంథంలో మనకి ఇవ్వబడి ఉన్నది. ఊరకుండుడి, నేనే దేవుడని తెలుసుకొనుడి. నిజమే, మౌనము పాటించుటయే శ్రేష్టం, కానీ అది కష్టతరంగా కూడా ఉండగలుగుతుంది. దేవుని యొక్క బిడలగా దేవుని యొక్క సన్నిధానములో ఎప్పుడైతే మనం ఆయనకు మొరపెట్టడం జరగగలుగుతుందో తప్పనిసరిగా ఆయనే మనకు ఆశ్రయదుర్గంగా ఉండి మనను కాపాడు దేవుడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, దిక్కుతోచలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, అర్థవంతం కాలేని పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా సమస్తానికి జవాబు, సమస్తానికి ఆశ్రయం మన నిజదేవుడు లోకరక్షకుడైన క్రీస్తు ప్రభు అని మనం పూర్తిగా ఆయన్ని మనం ఆశ్రయించిన వ్యక్తులు కాగలిగినట్లయితే మన విషయంలో బాధ్యత వహించిన దేవుడే అన్ని విధముల మనను కాపాడి ముందుకు నడిపించగలడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మా ధైర్యం మీరే, మా ఆశ్రయం, మా జీవితపు యొక్క పరిపూర్ణమైన సంరక్షణ మీరే తండ్రి. అందుకే ఇహమందు తండ్రి మేము ధైర్యంగా బ్రతుకుతూ ఉంటున్నాము. దేవా, మీ మాటలు వినుచు ఉన్నటువంటి మీ బిడలను ప్రత్యేకంగా తండ్రి మీ చేతులకు అర్పిస్తూ ఉంటున్నాను. బిడల మీద తండ్రి మీ దయ చూపించండి. తమ జీవిత కాలములో నా ప్రభువా, మీరు మీ బిడలకు ఆశ్రయదుర్గంగా ఉంటున్నారని ఒక ధైర్యంతో భవిష్యత్తు నడిపించుకుని సాగిపోవటానికి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.